Feel there is super power, there is some power, some power, there is something.
మిమ్మల్ని నడిపిస్తున్నది.
Sometimes you get that thing.
అదే మిమ్మల్ని గ్రేట్ డెస్టినేషన్ వైపు నడిపించడానికే శివతాండవం చేయించడమో అని చెప్పలేం కదా. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అందుకే పుట్టింది కదా. And how is your experience with those two gorgeous actors, Sonakshi and Shilpa Shirodkar? Shilpa Shirodkar అంటే మనకు తెలుసు అనుకోండి, సోనాక్షి అసలు మన ఆడియన్స్కి అంటే తెలుగు ఫిల్మీ బఫ్స్ ఉంటారు కదా, ఎలా మీకు how is your experience with them?
Like any yeah, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది నాకు.
Yes, absolutely, absolutely, really.
so నా experience is like any other actor అండి. It's like any other actor, that's how it should be also.
అంతేనా? అయితే మీరు క్యారెక్టర్స్తోనే ఇంటరాక్ట్ అయ్యారు, not with the actresses. ఆ interaction అంతా
No, for me I'm saying my experience working with them as an actor. I'm just saying when you have actors who don't get their image onto the set, those are the best actors, I feel. ఇప్పుడు శిల్ప కానీ, శిల్పతో చిన్న సీన్స్ ఉన్నాయి, సోనాక్షి గారితో కానీ, they very normal regular people, no tantrums, షార్టా రండి, no hiccups, no extra talks.
no hiccups, no vertigos.
It will be only ఒకవేళ ఒకటి రెండు డౌట్స్ ఉన్నా సరే, it's about this thing. That's the best quality. They are actors and they stars next. ఆ డిఫరెన్షియేట్ మెయింటైన్ చేస్తూ every scene they look like an actor, they sound like an actor, they try to approach it as an actor ఉన్నప్పుడు it will work.
Yes. So మీరు జటాధర November 7 తర్వాత ఇప్పుడు మన తెలుగులో చాలామంది యాక్టర్స్ హిందీ, తమిళ్, మలయాళం అని చెప్పి బిజీ అయిపోయారు. మన సునీల్ కానీ, అజయ్ ఘోష్ గారు కానీ, కొంతమంది యాక్టర్స్ ఇండస్ట్రీలో. అలాగే మీరు కూడా పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయి తెలుగు సినిమాలను వదిలేస్తారా ఏంటి సినిమాతో? అంత రేంజ్ వస్తుంది అనుకుంటున్నారా సార్? అది main important pivotal question.
Sir, ఏ రేంజ్ వస్తుంది ఏ రేంజ్ రాదు మన చేతిలో లేదు, అది ఆడియన్స్ చేతుల్లో ఉంది. మీరు చెప్పారు కదా, శివుడి చేతుల్లో ఉంది. ఆయన ఎప్పుడు ఇవ్వాలో అందరు కానీ ఇస్తారు, ఆడియన్స్ కూడా ఎప్పుడు ఇవ్వాలో ఇస్తారు. ఆయన ఒకటైతే షూర్, నన్ను ఒక మెట్టు అయితే ఎక్కిస్తుంది, మెట్టు ఎక్కిస్తుంది.
మెట్టెక్కిస్తుంది.
ఆడియన్స్ కూడా నన్ను మెట్టు ఎక్కిస్తారు.
అంత డ్యాన్సే చేయించింది, మెట్టెక్కించినాకే ఉంది.
పెద్ద మెట్టు అయి ఉండొచ్చు కదా అది.
Really we wish. ఎందుకంటే మీరు రైజ్ అవుతుంటే మీతో పాటు ఒక పర్టిక్యులర్ ఏరియా ఎలివేట్ అవుతుంది, మీతో కనెక్ట్ అయి ఉన్న వాళ్ళందరూ ఎలివేట్ అవుతారు, కొత్త కనెక్ట్ ఫామ్ అవుతుంది, యూనివర్స్ గెట్స్ క్రియేటెడ్ ఆ ఏరియాలో. సో 100% మీకు సక్సెస్ వచ్చి తీరాలి, వచ్చేటట్టుగా కనిపిస్తున్నదని మీ మాటల్లోనే తెలియకుండా sound,
<laughs> Edit wise నేను చూశాను sir, edit wise it's flawless.
fingers crossed. Right,
ఫైనల్గా ఫైనల్ ఫినిషింగ్ వర్క్స్, విఎఫ్ఎక్స్ నీట్గా చేస్తే we have a good product.
అదొకటి మీరు చూసుకోవాలి, ఎందుకంటే విఎఫ్ఎక్స్ మీద ఈ మధ్య రోజుల్లో చాలా పెద్ద కంప్లైంట్స్ ఉంటున్నాయి.
నా దగ్గర అన్ని మెటీరియల్కి యాక్సెస్ ఉండదు కదా. Let's see until ready అయినప్పుడు చూస్తే ఫుల్గా రెడీ అవ్వడానికి ఎలా థర్డ్ ఫోర్త్ పడుతుంది.
Of course అంటే అదేలేండి, మీ బ్యానర్ కూడా పెద్దది కాబట్టి they will take care, that's not an issue.
Yeah, they'll take care.
So from all sides Jatadhara అనేవాడు మహాశివుడు మిమ్మల్ని చాలా గొప్ప సక్సెస్ ఇచ్చి మంచి, అంటే టు కంక్లూడ్ the session, ఈ 2010లో మీ కెరీర్ ప్రారంభమైతే ఇది 2025, ఈ 15 ఏళ్లలో మీ ప్లేస్ ఆఫ్ గ్రోత్, మీ పాయింట్ ఆఫ్ అచీవ్మెంట్, నేను ఇది సాధించానండి, లేకపోతే నాకు ఇది దక్కింది నా కెరీర్లో, గొప్పగా గర్వంగా ఫీల్ అయ్యే మూమెంట్స్ ఉంటాయి కదా. ఒకళ్ళు కూర్చున్నప్పుడు చిన్న జోష్ వచ్చేది, కాలు ఎగిరేది ఉంటే, అలాంటివి చెప్పాలంటే ఏం చెప్తారండి మీరు?
I mean అలా అని పట్టుకుంటే వందలు చెప్పుకోవచ్చు, వేలు చెప్పుకోవచ్చు.
అవునా?
But what I look forward is, ఈరోజు నేను ఒక మాట చెప్పాను అంటే 15 సంవత్సరాల క్రితం ఉన్న వాల్యూ ఇప్పుడు వాల్యూ వేరు. Because I have achieved something. నేను ఆ మాట చెప్పినప్పుడు there is more valuation, more credibility. నేను ఒక మాట చెప్పాను, ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నా అంటే సేమ్ పీపుల్ అప్పుడు ఇప్పుడు చూసారంటే they give more credibility. Because అది ఎందుకు ఎక్కడి నుంచి వస్తుంది? నేను చేసిన వర్క్, నేను అచీవ్ చేసిన థింగ్స్, ఇంత కన్సిస్టెంట్గా 15 సంవత్సరాల నుంచి చేయడం, ఇన్ని ఇన్ని డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయడం, సోలోగా నా కళ్ళ మీద నేనే కథలు ఉంచుకోవడం, ఎవరిని రికమెండేషన్ లేకుండా ప్రతి ఒక్క సినిమా చేసుకోవడం.
కరెక్ట్,
So all these factors without depending on anybody, చిల్లి గవ్వ జేబులో లేకుండా కూడా ఈ స్టేజ్ వరకు రావడం to invest. So all these, there many. I would say ఈరోజు నేను చెప్పిన దానికి there is more value, there is more credibility.
Yes,
అది ఎందుకు వచ్చిందంటే నేను చేసిన వర్క్ వల్ల.
కరెక్ట్. మీరు మాట్లాడినప్పుడు కూడా యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆనెస్ట్గా ఫెయిర్గా అనిపిస్తాయి మీరు ఎప్పుడు మాట్లాడినా.
Thank you.
దానిలో బిల్డప్ లేకపోతే అవి ఉండవు. We are very much down to earth and humble, humble enough. అది మీ మాటల్లో ఎప్పుడూ ఉంటుందండి.
Thank you.
That is your base, that's your base, that's your base.
అవును, that's yeah, మా అమ్మ నాన్నకి thanks.
అదే బేసు, అదే బేసు, అదే బ్లెస్సింగ్ మీకు.
అవును, sure, definitely.
So November 7th I wish you swashbuckling success, blockbuster for
మీరు చూసి మీరు చెప్పండి ఎలా ఉంది.
100%. మా రివ్యూ వచ్చేస్తుంది కదా, ఫస్ట్ రివ్యూ నాదే వచ్చేస్తుంది. So I wish you a great luck in coming times. మరి మీ జాతకం ఎలాగుందో మహాశివుడి దీవెన ఎలా ఉందో అన్ని క్లబ్ అవ్వాలి కదా.
ఏం జరిగినా జాతకం బాగున్నట్టే సార్, మంచి కోసం ఏదైనా.
ఏదైనా.
ఏదైనా మన మంచి.
Of course, of course. But coming events cast their shadows అని ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది. Coming events cast their shadows.
నాకు అంత ఇంగ్లీష్ రాదు. <laughs> ఓకే, అర్థమైంది, అర్థమైంది.
Too humble. So అవన్నీ కూడా మంచి రోజులు వచ్చేటప్పుడే ఇలాంటి మంచి సినిమాలు, అలాంటి టైటిల్స్, అలాంటి స్పాన్ ఆఫ్ స్టోరీస్. మీరు ఎంత చేసినా తక్కువ స్టోరీ అంతా లాక్కెళ్ళిపోతుంది కదా. కరెక్ట్. సో మీరు అంత చేశారు కాబట్టి 100% the magnitude of success will be in ratio with it.
Hopefully. Thank you.
Good luck, all the very best. ఇది సుధీర్ బాబు గారి ప్రయాణం జటాధర సినిమాతో పాటు. Very down to earth. నేను నవంబర్ 7th ముందే చెప్పాం.
నన్ను పొగిడి
నవంబర్ 7th cinema release. మీరు అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి. చాలా కష్టపడి చేశారు. మంచి కంటెంట్, మిత్ ఉంది, సైన్స్ ఉంది, మైథాలజీ ఉంది. All classes and all kinds of people can watch, enjoy and take home. Take away చాలా ఉంటుంది ఈ సినిమా కాబట్టి ఎంజాయ్ చేయండి నవంబర్ 7th. Good luck, all the very best. Thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.